Hi friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళు పార్ట్ 1. పార్వతీపురం శ్రీకాకుళం జిల్లాలో ఒక మారుమూల పల్లెటూరు. 100 గడపలుంటాయేమో. ఆ ఊరి పెద్ద నారాయణరావు గారు. మంచితనం, గొప్ప పేరు ప్రతిష్టలున్న ఆసామి. ఆ ఊరిని ఎల్లవేళలా కాపాడుతుంది ఆ ఊరి దేవత విశాలాక్షి అమ్మవారు. అది అక్కడ అందరి నమ్మకం. ఆ ఊరిలో ఎవరికి ఎలాంటి కష్టం వచ్చినా అందరూ కొలిచేది అమ్మవారినే, ఆ తర్వాత నారాయణరావు గారిని. పేదవాళ్ళకి అన్ని దగ్గరుండి చూసుకుంటారు. ఆయన సతీమణి జయంతి గారు మంచి మనసున్న మనిషి. ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా దగ్గరుండి చూసుకునేది. వాళ్ళకి ఒకటే కొరత ఉండేది, అది సంతానం. సంతాన భాగ్యం కోసం మొక్కని గుడి లేదు, చేయని నోము లేదు. ఎంత ఆస్తిపాస్తులున్నా కూడా మన వంశాన్ని ముందుకు తీసుకెళ్లడానికి, వృద్ధాప్యంలో మనతో తోడుండడానికి ఎవరో ఒకరు ఉండాలి అని అనుకుంటారు ఆ దంపతులు. అలా పెళ్ళయ్యాక చాలా సంవత్సరాలకి వారి పూజలు ఫలించి ఆ అమ్మవారి కృపా కటాక్షాలతో ఒక ఆడబిడ్డ పుట్టింది వాళ్ళకి. ఆ అమ్మవారే పుట్టిందనుకొని వైశాలి అని నామకరణం చేశారు. కొన్నేళ్లకు అప్పుడు వైశాలికి 8 సంవత్సరాలుంటాయేమో. ఒకరోజు గుడిలో అమ్మవారి సంబరాలు జరుగుతున్నాయి. ఊరంతా కోలాహలంగా ఉంది. ఎల్లప్పుడూ ఊరిని కాపాడే అమ్మవారికి అందరూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. నారాయణరావు గారి కుటుంబం కూడా అక్కడే ఉంది. ఉన్నట్టుండి అకస్మాత్తుగా వైశాలికి పూనకం వచ్చినట్లయింది. ఏమైందో అని పక్కనే ఉన్న నారాయణరావు గారు, జయంతి గారు కంగారు పడుతున్నారు. పక్కనే ఉన్న పూజారి గారు, మరేం కంగారు పడొద్దు, అమ్మవారు వచ్చినట్లున్నారు, ఇది మనం సంతోషించాల్సిన విషయం. ఇన్ని సంవత్సరాలలో ఎవరికీ కలగని అదృష్టం ఇప్పుడు మీ అమ్మాయికి కలిగింది. అమ్మాయికి పసుపు రాసి గట్టు మీద కూర్చోబెట్టండి అంటారు పంతులు గారు. ముత్తైదువులు వైశాలికి హారతిచ్చి కూర్చోబెడతారు. అందరూ ఆమె చుట్టూ చేరతారు. ఊరి జనమంతా అక్కడే ఉంటారు. అందులో ఒక అమ్మాయిని పిలిచి, ఏంటమ్మా పిల్లలు కావాలని ముచ్చట పడుతున్నావా అని అడుగుతుంది వైశాలి. ఆ ప్రశ్నకి ఆమె ఆశ్చర్యపోతుంది. ఈ విషయం మీకెలా తెలుసు అన్నట్లు. అప్పుడు పక్కనే ఉన్న అమ్మాయి వాళ్ళ అమ్మగారు వచ్చి, అవునమ్మా విశాలాక్షి తల్లి, నా బిడ్డ తల్లి కావడానికి ఎదురు చూస్తోంది అని చెప్తుంది. మరేం పర్లేదు, వచ్చే సంవత్సరానికి బిడ్డనెత్తుకొని నా సంబరానికి వస్తుంది, నాకు పసుపు కుంకుమ పెడతావా అని అడుగుతుంది మా వైశాలి. తప్పకుండా పెడతానమ్మా అని చెప్తుంది ఆవిడ. సరే ఇక వెళ్ళు అని అలా అందరినీ పిలిచి వారి సమస్యలు వింటూ పరిష్కారాలు చెబుతుంది వైశాలి. చివరగా నారాయణరావు గారు జయంతి గారిని పిలిచి, ఏంటి మీ అమ్మాయికి ఏమైనా అవుతుందని భయపడుతున్నారా? ఏమి కాదు, తిను నా బిడ్డే, నేనే పుట్టాను అనుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది వైశాలి లోపల ఉన్న అమ్మవారు. తర్వాత వైశాలి కళ్ళు తిరిగి పడిపోతుంది. అందరూ అమ్మ విశాలాక్షి తల్లి, జై విశాలాక్షి మాత అంటారు.
అలా ప్రతి ఏడు అమ్మవారి జాతరలో వైశాలినే అమ్మవారి ప్రతిరూపంగా భక్తుల సమస్యలకి పరిష్కారం చెప్పేది. అయితే ప్రతి ఊర్లో మంచివారున్నట్లే వాళ్ళని చూసి ఓర్వలేని చెడ్డవారు కూడా ఉంటారు. అలాంటి వ్యక్తే భూపతిరాయుడు. అతనికి చాలా ఆస్తులు, పొలాలున్నాయి. చాలామంది ఆయన పొలంలో పనిచేస్తుంటారు. అందరూ నారాయణ గారిని పొగడడంతో భూపతిరాయుడు నారాయణ గారి మీద కక్ష పెంచుకున్నాడు. నారాయణ గారిని, అతని కుటుంబాన్ని ఎలా నాశనం చేద్దామా అనేది భూపతిరాయుడు ఆలోచన. అలా రోజులు గడుస్తూ ఉండగా వైశాలి పెరిగి పెద్దదయ్యింది. వైశాలి వయసు 20 సంవత్సరాలు. పల్లెటూరులో ఆడపిల్లలని పై చదువులకి పంపించడానికి ఇష్టపడరు. కానీ నారాయణరావు గారు తన కూతురు పల్లెటూరులో పుట్టినప్పటికీ అన్నీ నేర్చుకోవాలని, అందరికీ ఒక రోల్ మోడల్ కావాలని సిటీకి పంపించి మరీ చదివిస్తున్నారు. టౌన్లోని ఒక పేరున్న కళాశాలలో డిగ్రీ చదువుతూ హాస్టల్లో ఉంటుంది వైశాలి. ఒకరోజు ఎప్పటిలా కాలేజీకి వెళ్ళింది వైశాలి. ఆమె చూపులు తనకు తెలియకుండానే క్లాస్లో ఎవరికోసమో వెతకడం మొదలుపెట్టాయి. పక్కనే ఉన్న తన ఫ్రెండ్ కవిత, ఏంటే వైషు, ఎవరికోసం తమరి దొంగ చూపులు అని అంటుంది కొంటెగా. చీ ఆపవే, దొంగ చూపులేంటి, అలాంటిదేం లేదు, ఊరికే చూస్తున్నా అంటుంది వైశాలి. ఆహా, నీ చూపులు ఎవరిని సంధిస్తున్నాయో నాకు తెలుసులే, కానీ ఈరోజు నీ నాదుడు ఇంకా కాలేజీకి రాలేదు అంటుంది కవిత. అవునా, నీకెలా తెలుసు అంది వైశాలి. హా, దొరికిపోయావుగా, నేను ఉత్తినే చెప్పా నువ్వేమంటావో అని, భలే దొరికావు అంది కవిత. అబ్బాచా అని తల కొట్టుకుంటుంది వైశాలి. పర్లేదులేవే, నాకేగా తెలిసింది, అయినా ఎంతకాలం ఈ దొంగ చూపులు, నీ మనసులో మాట చెప్పేయొచ్చుగా అంది కవిత. ఏమోనే, తన మనసులో ఏముందో తెలియకుండా నేనెలా చెప్తాను అంది వైశాలి. నువ్వు చెప్తే తను కూడా ఆలోచిస్తాడు కదా. అపరంజి బొమ్మవి, నిన్ను కాదనే వాళ్ళు ఎవరుంటారు చెప్పు అని అంటుంది కవిత. అలా అని కాదే, తను చాలా బాగుంటాడు, అసలు నేను తనతో మాట్లాడిందే చాలా తక్కువ, అలాంటప్పుడు నా మీద తనకి ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పు. ఇప్పటికే తనకి చాలామంది ప్రపోజ్ చేస్తుంటారు, నేను చెప్తే నన్ను కూడా వాళ్ళలాగానే చూస్తాడు అని అంటుంది వైశాలి. అబ్బా, అయితే ఇప్పుడు అతనే నీకొచ్చి ప్రపోజ్ చేయాలా ఏంటి అని కవిత అంటే, అలా అని కాదు, ఏమోనే నాకేం తెలియట్లేదు అంతే, ఇది ప్రేమో దోమో కూడా నాకు తెలియదు అని అంటుంది వైశాలి. నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను అని అంటుంది కవిత. ఇదంతా వెనక నుండి విన్న ఒకరు చిన్నగా నవ్వుకుంటారు. అబ్బో, చిన్నపిల్లవనుకున్నా, చాలా మ్యాటర్ ఉంది నీ దగ్గర, చెప్తా నీ సంగతి అని అనుకుంటారు. ఆ రోజు సాయంత్రం కాలేజ్ నుండి హాస్టల్కి తన ఫ్రెండ్ కవితతో కలిసి వెళ్తుంది వైశాలి. ఉన్నట్టుండి సడన్గా, హే వైషు, నాకు కొంచెం అర్జెంటు పనుంది, నేను బయటికి వెళ్ళాలి, నువ్వు హాస్టల్కి వెళ్ళిపో అని చెప్తుంది కవిత. ఓయ్ అదేంటే, ఒక్కదాన్నే ఎలా వెళ్తాను, ఇందాకే చెప్పుంటే సుమా వాళ్ళతో వెళ్ళిపోయేదాన్ని కదా, ఇప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళాలా అంటుంది వైశాలి కంగారుగా. ఏమనుకోకే ప్లీజ్, ఇందాక గుర్తులేదు, ఇప్పుడే గుర్తొచ్చింది, సరేనా, మా మంచి వైషు కదా, అర్థం చేసుకుంటుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కవిత.
అబ్బా ఇదేంటి, ఇప్పుడు ఎలా వెళ్ళాలో ఏంటో అనుకుంటూ మెల్లగా వెళ్తుంది వైశాలి. వాళ్ళు వెళ్ళే ప్లేస్కి దారిలో ఒక చోట ఎలాంటి లైట్స్ ఉండవు, జనసంచారం తక్కువ. అలాంటి ప్లేస్కి రాగానే ఎవరో వెనక నుండి టప్పున వైషు నోటిని చేత్తో మూసేసి వెనక నుండి మెడ చుట్టూ చేతులు వేసి ఉష్ అరవకు అని అంటారు. నోరు మూసేయడం వల్ల వైశాలి అరవలేకపోతుంది. చుట్టూ ఎవరూ లేరు. చేత్తో అతన్ని కొట్టడానికి ప్రయత్నిస్తుంది. కానీ తన వల్ల కావట్లేదు. అయ్యో వైషు బంగారం, నేనే. ఈరోజేంటి నా కోసం తెగ వెతికేశావు, అంత గుర్తొచ్చానా నీకు, నేనంటే అంత ఇష్టమా అంటాడతను. అంతే, వైషుకి షాక్ కొట్టినట్లవుతుంది. అదేంటి ఇతనికి ఎలా తెలిసింది, నేను చెప్పలేదు కదా అనుకుంటూ అతన్ని చూడాలని వెనక్కి తిరుగుదామంటే అతను కదలనివ్వడు. ఆగు బంగారం, నన్ను చూడాలని అంత ఆశగా ఉందా, సరే చూడు అని ఆమెను వెనక్కి తిప్పుతాడు. అంతే, వైషు ముఖం సరిగ్గా అతని గుండెలకు తాకుతుంది. అతను అంత హైట్ ఉన్నాడు మరి. కళ్ళు చాటంత చేసుకొని అతని కళ్ళలోకి చూస్తుంది. చూపు తిప్పుకోలేకపోతుంది వైషు. ఎందుకంటారు, అక్కడున్నది ఎవరనుకున్నారు, ఆరడుగుల ఆజానుబాహుడు, అమ్మాయిల కలల రాకుమారుడు అరవింద్ చక్రవర్తి మరి. ఏంటి అంత అందంగా ఉన్నానా, మరీ అలా చూడకే, నాకు నిన్ను ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, ఎక్కడ పెట్టేస్తానో అని ఇందాకటి నుండి కంట్రోల్ చేసుకుంటున్నాను అని అంటాడు అరవింద్. ఆ మాటతో వైషు వెంటనే కళ్ళను దింపేస్తుంది. నేనంటే అంత ఇష్టమా, మరి నాకు ఇప్పటిదాకా చెప్పలేదేంటి? నీకో విషయం చెప్పనా, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, తను నా ప్రేమని ఒప్పుకుంటుందో లేదో అని ఆలోచిస్తున్నాను అని అంటాడు అరవింద్. ఆ మాటకి వైషుకి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. తన ప్రేమని చెప్పకముందే సమాధి చేసేసేయాల్సి వస్తుందని. ఆమె కన్నీళ్లు అరవింద్ చేతి మీద పడ్డాయి. అరే ఏడుస్తున్నావా, నేను ఆ అమ్మాయి ఎవరో ఇంకా చెప్పలేదుగా, తనెవరో తెలుసా అని అంటాడు అరవింద్. వైషు గుండె 1000 రెట్లు ఎక్కువ కొట్టుకుంటుంది అరవింద్ ఏం చెప్తాడా అని. చెప్పేయనా, తను నా ముందే ఉంది, నా కోసం ఎదురు చూస్తుంది అని అంటాడు అరవింద్. అంతే, ఆ పదాలలో భావానికి అర్థం తెలియగానే కళ్ళు పైకేసి చూస్తూ అతని కళ్ళలోకి చూసింది వైషు. అతను కళ్ళార్పి నిన్నే నేను ప్రేమిస్తుంది అని చెప్పాడు. అప్పటిదాకా మనసులో ఉన్న బాధ, ముఖంలో కనిపిస్తున్న ఆవేదన ఒక్కసారిగా సంతోషంగా మారిపోయాయి వైషుకి. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, నాకు తెలుసుకోవాలనుంది, నీ నోటితో చెప్పొచ్చుగా అని అంటాడు అరవింద్. వైషు ఏడుస్తూ ఊ అని తలూపుతుంది. అంతే, అరవింద్ వైషుని అమాంతం గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఓయ్ ఎవరైనా చూస్తారు అంటూ కంగారుగా అటు ఇటు చూస్తుంది వైషు. ఏడ్చారు, ఇటువైపు ఎవరూ రారు, ఎన్ని రోజుల నుండి నీతో ఈ విషయం చెప్పాలనుకుంటున్నానో తెలుసా బేబీ అని అంటాడు అరవింద్. ఆహా అవునా, మరి ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదు అంటుంది వైషు. సమయం రాలేదు, కానీ ఈరోజు నువ్వు నీ ఫ్రెండ్తో చెప్తుంటే విన్నాను, ఇంకా ఆలస్యం చేయకూడదని చెప్పేశాను అని అంటాడు అరవింద్. ఇంకా చెప్పలేదుగా అంటుంది వైషు.
అదేంటి ఇది చెప్పడం కాదా అని అరవింద్ అంటే కాదు అంటుంది వైషు. సరే అని వైషుని దూరం జరిపి, వైషు నిన్నెప్పటి నుండో ఇష్టపడుతున్నాను, చెప్పడానికి పరిస్థితులు కలిసి రాలేదు అంతే, నీతో జీవితాంతం కలిసి ఉండాలనుకుంటున్నాను, I love you Vaishu అని అంటాడు Aravind. Love you too Aravind అంటూ అతన్ని హగ్ చేసుకుంటుంది వైష్ణవి. అలా వైషు అరవింద్ ప్రేమ మొదలయ్యింది. కానీ కాలం ఎలాంటి సమాధానం చెప్తుందో ఎవరూ ఊహించలేరు. వీళ్ళ ప్రేమ గురించి ఎవరికీ తెలియదు. వీళ్ళు కూడా ఎవరికీ చెప్పాలనుకోలేదు. వైషునే వద్దరవింద్, ఇప్పుడు అందరికీ చెప్తే రేపటి రోజున ఏదైనా జరగరానిది జరిగితే మళ్ళీ ఆ అందరికీ మనం సంజాయిషి చెప్పుకోవాల్సి వస్తుంది అని అంటుంది వైషు. అదేంటి వైషు, అంటే మన ప్రేమ మధ్యలోనే ఆగిపోతుందని నువ్వు ముందే ఫిక్స్ అవుతున్నావా అని అంటాడు అరవింద్. అయ్యో అరవింద్, అది కాదు నా ఉద్దేశం, ఒకవేళ అని చెప్తున్నాను అంతే అంటుంది వైషు. చూడు వైషు, అలాంటి మాట కూడా నేను తట్టుకోలేను, నువ్వెప్పుడూ అలా మాట్లాడకు అంటాడు అరవింద్. సారీ అరవింద్, ఇంకెప్పుడు అలా అనను అని అంటుంది వైష్ణవి. సరే అని ఇద్దరు క్లాస్కి వెళ్తారు. అలా ఇద్దరూ ప్రేమించుకుంటున్నా కూడా ఎవరికి చెప్పకున్నా కూడా ఎప్పుడూ మితిమీరి ప్రవర్తించలేదు. ఎవరి హద్దుల్లో వారున్నారు. ఫ్రెండ్స్లో కొంతమందికి తెలిసినా కూడా అరవింద్ వైషుకి ఇష్టం లేదని ఎవరికీ చెప్పొద్దని వార్నింగ్ ఇచ్చాడు వాళ్ళకి. ఇద్దరూ బాగా చదువుతారు. అరవింద్ కాలేజ్ టాపరు. అలా వారి చదువు పూర్తయ్యే సమయం ఆసన్నమైంది. డిగ్రీ చివరి సంవత్సరం, అదే ఆఖరి రోజు. అరవింద్, ఈ రోజుతో మన చదువు పూర్తవుతుంది, మరి మన ప్రేమ విషయంలో నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అడుగుతుంది వైషు. నువ్వేం కంగారు పడకు వైశాలి, నేను సమయం చూసుకొని మా ఇంట్లో వాళ్ళతో చెప్తాను. రేపు మా ఫ్యామిలీ అంతా షిరిడీ వెళ్తున్నాం, వచ్చాక మా అమ్మ నాన్నని తీసుకొని మీ ఇంటికి వస్తాను, సరేనా అని అంటాడు అరవింద్. నువ్వు సూపర్ అరవింద్, కానీ మా నాన్నగారు ఏమంటారో అని భయంగా ఉంది, ఇప్పటిదాకా ఆయన మాట నేనెప్పుడూ కాదనలేదు అని అంటుంది వైషు. మా నాన్న వచ్చి మాట్లాడతారుగా, ఇంకెందుకు భయం, అయినా మా ఫ్యామిలీని చూస్తే మీ నాన్నే నా కూతుర్ని చేసుకో బాబు అని కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు అని అంటాడు అరవింద్. ఆహా అవునా, అంటే మా నాన్న ఇప్పుడు నీ కాళ్ళు పట్టుకోవాలా అని అంటుంది వైషు. హలో మిస్ వైశాలి, కూతుర్ని కన్నా ఏ తండ్రైనా అల్లుడి కాళ్ళు పట్టుకోవాల్సిందే అని అంటాడు అరవింద్. చాలే చెప్పావు గాని, మరి నేను ఈరోజు సాయంత్రమే ఊరు వెళ్తున్నాను, నువ్వు వీలైనంత తొందరగా మీ అమ్మా నాన్నని తీసుకుని మా ఇంటికి వచ్చేయ్ అంటుంది వైషు. అదేంటి అప్పుడే వెళ్ళిపోతావా, కొంచెం సేపు ఉండొచ్చు కదా అంటాడు అరవింద్. అది కాదు అరవింద్, ఊర్లో ఏదో ముఖ్యమైన పనుందని నాన్న ఫోన్ చేశారు, త్వరగా రమ్మన్నారు, వెళ్ళాలి. ఇంతకుముందంటే వెళ్తే మళ్ళీ సెలవులు అయిపోయాక వచ్చేసేదాన్ని, కానీ ఇప్పుడు అలా కాదుగా, ఇక నువ్వొచ్చి తీసుకెళ్తేనే రాగలను అని బాధపడుతుంది వైషు. అరే ఎందుకు బాధ, నేను వస్తానంటున్నాగా, ఏడవకు, మా బంగారం కదా, నేను కూడా ఎక్కువ లేట్ చేయను, మరి అప్పటిదాకా నీ గుర్తుగా ఏదైనా ఇవ్వచ్చుగా అంటాడు అరవింద్. అయ్యో నేనేం గిఫ్ట్ తేలేదు అని అమాయకంగా చెప్తుంది వైషు.
గుర్తంటే గిఫ్ట్ మాత్రమే కాదు వైషూ, ఇది కూడా గిఫ్టే అని నుదుటిన ముద్దు పెడతాడు అరవింద్. వైషూకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొస్తాయి. సరే అరవింద్, నేను వెళ్తాను అని వెళ్ళిపోతుంది. ఆ క్షణం ఇద్దరి మనసులో ఏదో తెలియని అలజడి. అరవింద్ సాయంత్రం ఇంటికెళ్తాడు. ఇంట్లో అందరూ షిరిడి వెళ్ళడానికి అన్నీ సర్దుతూ ఉంటారు. అమ్మ ఏంటి హడావిడిగా ఉంది, రేపటికి అంతా రెడీనా అంటాడు అరవింద్. అరవింద్ వాళ్ళమ్మ జయసుధ గారు హా అయిపోయింది నాన్న అంటుంది. అమ్మ మనం షిరిడి నుండి వచ్చినాక మీకు ఒక విషయం చెప్తాను, మీరు కాదనకూడదు అంటాడు అరవింద్. ఏంటి నాన్న అది, నీ నిర్ణయం మేము ఎప్పుడైనా కాదన్నామో చెప్పు అని ఆవిడ అంటే, అమ్మ అది సస్పెన్స్ అంటాడు అరవింద్. హో అయితే ఏదో సీరియస్ మ్యాటర్ అన్నమాట అంటుంది తల్లి. హా అలాంటిదేలే, కానీ మీరెక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్తాడు అరవింద్. మరోవైపు వైశాలి ఇంటికి బయలుదేరుతూ తన ఫ్రెండ్స్ కవిత ఇంకా కొంతమందికి వీడ్కోలు చెప్తుంది. వైషు, నీ ప్రేమ విషయం నాకు తెలుసులే. నువ్వు అరవింద్ ప్రేమించుకుంటున్నారని, ఇద్దరు ఒకరి ప్రేమ ఒకరు తెలియజేసుకున్నారని నాకు అర్థమైంది. కానీ ఎందుకు ఎవరికీ చెప్పకుండా దాచారో తెలియలేదు. ఏమైంది అని అడుగుతుంది కవిత. నీకు తెలియందేముంది కవిత, ఇద్దరు ప్రేమించుకుంటున్నారంటే అందరూ ఎన్ని మాటలు అనుకుంటారో. ఇంట్లో వాళ్ళతో చెప్పాక అప్పుడు చెప్దాంలే అని ఊరుకున్నాం అంటుంది వైషు. మరి మన చదువు కూడా అయిపోయింది, ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు అంది కవిత. ఇంటికెళ్ళి నాన్నతో ఈ విషయం మాట్లాడాలి, ఎలాగైనా ఆయన ఒప్పించాలి అని. సరే కవిత, మిస్ you అని హాస్టల్ నుండి ఇంటికి పయనమవుతుంది వైషు. మరోవైపు పార్వతీపురంలో నారాయణరావు గారి ఇల్లంతా హడావిడిగా ఉంటుంది. మొత్తం అందంగా డెకరేట్ చేసి ఇంటి నిండా చుట్టాలు, వచ్చిపోయే బంధువులు, ఊరి వాళ్ళు ఇలా కోలాహలంగా ఉంటుంది. వంటగదిలో జయంతి గారు మరియు వాళ్ళక్క సుమతి గారు వంటలు చేస్తుంటారు. ఇంతలో విశాల్ వచ్చి, అమ్మ పిన్ని వంటలయ్యాయా, అందరూ ఎదురు చూస్తున్నారు అంటాడు. హా అయిపోవచ్చాయి, మీరు మిగతా ఏర్పాట్లు చూడండి అంటుంది జయంతి. అవును జయ, అమ్మ ఈ పాటికి వచ్చేసిద్ది అన్నావుగా, ఇంకా రాలేదేంటి అంటుంది సుమతి. కాలేజ్ అయిపోయింది, అందరికీ చెప్పేసి బయలుదేరుతాను, రాత్రికల్లా వచ్చేస్తానని చెప్పిందక్క అని అంది జయంతి. సరిపోయింది, పిల్ల లేకుండానే అన్ని కార్యక్రమాలు జరిగిపోతున్నాయి అంది సుమతి. అయ్యో అత్తయ్య, ఏం కాదులేండి, సమయానికి వచ్చేస్తుందిలే, మీరు కంగారు పడకండి, తనకు కూడా సర్ప్రైజింగ్గా ఉంటుంది అంది విశాల్ భార్య భావన. ఇలా సాగుతుంది అక్కడ సంభాషణ. జయంతి గారికి ఉన్నది వాళ్ళ అక్క బావ సుమతి మనోహర్ మాత్రమే. వారికి ఉన్నది ఒక్కడే కుమారుడు విశాల్, అతని భార్య భావన. నారాయణరావు గారికి కుడిభుజంలా ఉంటూ అన్నీ చూసుకుంటాడు విశాల్. నాన్న, బాబాయ్ ఏర్పాట్లు అన్నీ అయ్యాయి, వైషు ఇంకా రాలేదు, అబ్బాయి వాళ్ళు కూడా వచ్చేశారు, మరేం చేద్దాం అంటాడు విశాల్. ఏం చేద్దామన్నయ్య, అమ్మాయి లేకుండా కార్యక్రమం జరిపించడం బాగోదు కదా అంటాడు నారాయణ. నేను అదే ఆలోచిస్తున్నాను, కానీ ముహూర్తం దాటితే మంచిది కాదు.
ఎలాగూ అమ్మాయి మన మాట కాదనదు కదా, మరేం పర్లేదు జరిపించేద్దాం నారాయణ అంటాడు మనోహర్. సరే అన్నయ్య అని విశాల్ మీ పిన్ని వాళ్ళకి చెప్పు, ఇంకో అరగంటలో కార్యక్రమం మొదలవుతుందని అంటాడు నారాయణ. అలాగే బాబాయ్ అని అందరికీ విషయం చెప్తాడు విశాల్. ఇక నిశ్చితార్థం మొదలయ్యింది. పంతులు గారు లగ్నపత్రిక చదవడం మొదలుపెట్టారు. శ్రీ నారాయణరావు జయంతి దంపతుల ఏకైక కుమార్తె వైశాలిని శ్రీ లేట్ రాఘవరావు శారదా గార్ల ఏకైక పుత్రుడు అక్షయ్కిచ్చి వివాహం జరిపించడానికి ఇచ్చిపుచ్చుకునే తాంబూలాలు అని చెప్తాడు పంతులు గారు. అబ్బాయి పేరు అక్షయ్, విశాల్ స్నేహితుడు. తల్లిదండ్రులు లేరు. అనాథ అయినప్పటికీ కష్టపడి చదువుకొని ఉద్యోగం చేస్తున్నాడు. గుణంలో శ్రీరాముడు, అందంలో శ్రీకృష్ణుడు. అతను విశాల్తో పాటు చదువుకున్నాడు. అతని ప్రవర్తన నచ్చి విశాలే నారాయణరావు గారికి చెప్పాడు. ఆయన కూడా అక్షయ్ని చూశాక అంతా బాగుంది అనుకున్నారు. పెళ్ళయ్యాక ఊరు వదిలి వెళ్లకుండా నారాయణరావు గారి ఆస్తులు, రైస్ మిల్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోమని చెప్పారు. దానికి ముందు అక్షయ్ ఒప్పుకోలేదు. కానీ వైషు ఒక్కతే కూతురు వాళ్ళకి, ఇప్పుడు నువ్వు తనని తీసుకొని వెళ్ళిపోతే వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతారు, నీకు కూడా ఎవరూ లేరు కదా, అందుకే ఇక్కడే ఉంటూ బాబాయి తర్వాత ఈ ఊరికి అన్నీ నువ్వే కావాలి అని సర్ది చెప్తాడు విశాల్. చాలాసేపు ఆలోచించి అక్షయ్ సరే అంటాడు. వైషు వచ్చాక అమ్మాయికి ఒక మాట చెప్పి నిశ్చితార్థం చేసుకుందాం అనుకున్నారు. కానీ ముహూర్తాలు ఇంకో 2 నెలల దాకా లేవని, అందుకే ఇప్పుడు తాంబూలాలు మార్చుకుంటే ఇంకో వారం రోజుల్లో పెళ్లి చేసేసుకోవచ్చు, లేకపోతే 2 నెలలు ఆగాలి అని విశాల్ కూడా కొంచెం తొందర పెట్టాడు. దాంతో వైషు లేకుండానే తనని అడగకుండానే నిశ్చితార్థం జరిగిపోయింది. అయితే వైషు సాయంత్రం కల్లా వస్తానన్నది కాస్త బస్సు బ్రేక్ డౌన్ అవ్వడంతో కొంచెం లేట్ అయ్యింది. ఇప్పుడు వైషుకి విషయం తెలిస్తే పరిస్థితి ఏంటో, వైషు ఎలా రియాక్ట్ అవుతుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, అక్కడ అరవింద్ పరిస్థితి ఏంటి, ఏం చేస్తాడో నెక్స్ట్ భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.